Vijayawada మహోత్సవం సాంస్కృతిక సౌరభం. వేదికలు: తుమ్మలపల్లి కళాక్షేత్రం. తేదీలు: 22 సెప్టెంబర్ 2025 నుండి 2 అక్టోబర్ 2025 వరకు. తుమ్మలపల్లి కళాక్షేత్రం షెడ్యూల్: 22/9/2025న పౌరాణిక పద్యనాటకం, 23/9/2025న బూకలాస్ నాటకం, 24/9/2025న విముక్తి నాటిక, 25/9/2025న చిగురుమేఘం నాటిక, 26/9/2025న శకుని నాటకం, 27/9/2025న సాంఘిక నాటకం, 28/9/2025న బావా ఎప్పుడు వచ్చితీవు నాటిక, 29/9/2025న సామాజిక దీక్షిప్ సుందరి నాటకం, 30/9/2025న ఖడ్గతిక్కన నాటకం, 1/10/2025న కృష్ణరాయభారం నాటకం, 2/10/2025న భక్తప్రద నాటకం. మొత్తం 7 పౌరాణికాలు ప్లస్ 1 సాంఘిక నాటకం ప్లస్ 3 సాంఘిక నాటికలు ఈక్వల్స్ 11. తర్వాత వీడియోలో ఘంటసాల సంగీత మరియు నృత్య కళాశాల షెడ్యూల్ కోసం మీ మా YSK news ఛానల్ని ఫాలో చేయండి.